నంద్యాల పట్టణం టెక్కెనందు ఏర్పాటు చేసిన బాల డెంటల్ క్లినిక్ నందు డాక్టర్ సంతోష్ మరియు డాక్టర్ అనూషాల ఆధ్వర్యంలో హైదరాబాద్కు చెందిన డాక్టర్ సుమంత్ కృష్ణ చేత బేసిల్ ఇంప్లాంట్ ఫుల్ మౌత్ రీహాబిలిటేషన్పై శిక్షణా తరగతులను నిర్వహించడం జరిగింది. ఈ శిక్షణా తరగతులలో దేశంలో వివిధ ప్రాంతాలకు చెందిన దంత వైద్యులు పాల్గొన్నారు.
ఈ సందర్భంగా దంత వైద్యులు మాట్లాడుతూ, అధునాతన టెక్నాలజీలో భాగంగా full mouth rehabilitation basal implant ద్వారా 72 గంటలలో పేషెంట్ దైనందిన జీవితంలో పాల్గొని ఆహారాన్ని తీసుకోవచ్చునని, ఈ అవకాశాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని వారు కోరారు.
Full mouth rehabilitation. The beauty of these corticobasal implants is you can actually place the teeth within 72 hours. మనం 72 గంటల్లోనే మనకు ఫిక్స్డ్ పళ్ళు చేయొచ్చు ఆయన, రైట్? సో ఆయనకు పళ్ళు తీసిన వెంటనే లుక్ వైజ్ కానీ లేకపోతే తినడానికి కానీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా, right, we can directly place the teeth within 72 hours, that too fixed teeth, right, with the help of this basal implants. Okay, so this is the advanced techniques right now what we are doing, right? It is a well accepted all around the world.
నేను డాక్టర్ సంతోష్, నంద్యాల నందు బాలా డెంటల్ క్లినిక్ నడిపిస్తున్నాము. ఇక్కడికి ఈరోజు ఒక బేసల్ ఇంప్లాంట్ వర్క్షాప్ అని చెప్పి దాన్ని ఒక 10 మంది డాక్టర్స్కి ట్రైనింగ్ కూడా ఇవ్వడానికి మాతో పాటు డాక్టర్ సుమంత్ కృష్ణ గారు హైదరాబాద్ నుంచి వచ్చి ఒక 10 members of doctors, not only from Nandyal, Nandyal నుంచే కాకుండా త్రూ అవుట్ ఇండియా కొంతమంది, ఒక డాక్టర్ గారు జమ్మూ కాశ్మీర్ నుంచి, ఒక డాక్టర్ గారు మాల్దీవ్స్ నుంచి వచ్చారు ట్రైనింగ్ తీసుకోవడానికి, కొంతమంది దావణగిరి కర్ణాటక సైడ్ నుంచి కూడా వచ్చారు. So we have done directly on the patient also ఈ డెంటల్ బేసల్ ఇంప్లాంట్స్ ఎలా చేయాలి, ఈ బేసల్ ఇంప్లాంట్స్ 72 అవర్స్లో అంటే కేవలం 3 రోజుల్లోనే ఫిక్స్డ్ పళ్ళు అమర్చగలిగే టెక్నిక్ కాబట్టి, సో దీని గురించి ఇంకా బాగా నేర్చుకోవాలని చెప్పేసి ఇక్కడికి వచ్చి ఈ వర్క్షాప్ కండక్ట్ చేసాం ఈరోజు. సో చాలా బాగా జరిగింది. సో ఈ అవకాశాన్ని నంద్యాల ప్రజలు అందరూ కూడా ఉపయోగించుకోవచ్చు.
నా పేరు డాక్టర్ సుమంత్ కృష్ణ. నేను బేసిక్గా హైదరాబాద్లో ఉంటాను. అండ్ I'm ప్రొఫెషనల్గా నేను I'm maxillofacial surgeon బేసిక్గా. అలాగే ఈ బేసల్ ఇంప్లాంట్స్, కార్టికల్ ఇంప్లాంట్స్ ఏవైతే ఉన్నాయో నేను గత 7 సంవత్సరాల నుంచి కూడా నేను అగ్రెసివ్గా ప్రాక్టీస్ చేస్తున్నాను. హైదరాబాద్లే కాకుండా ఈవెన్ ఆల్ ఓవర్ ఇండియా కూడా నేను కన్సల్టేషన్స్ ఇవన్నీ చేస్తుంటాను. బట్ పార్ట్ ఆఫ్ ఎడ్యుకేషన్ పరంగా so we started this training programs ఏవైతే ఉన్నాయో ఇప్పుడు ఈ బేసల్ ఇంప్లాంట్స్ మీద వేరే డాక్టర్స్ కూడా అలాగే చాలామంది పేషెంట్స్ కూడా దీని ద్వారా లబ్ధి పొందాలని చెప్పేసి we started the training programs almost ఒక 3.5 years back నుంచి స్టార్ట్ చేసాము ఇవి. ఇప్పటిదాకా అంటే ఈ రోజు మనం నంద్యాలలో చేసిన ఈ ప్రోగ్రామ్ కలుపుకొని అప్రాక్సిమేట్లీ ఒక 1600 మంది డాక్టర్స్ని మనం లైవ్గా ట్రైన్ చేసాం. అంటే వాళ్ళకు పేషెంట్స్ని కూడా ప్రొవైడ్ చేసేసి, సో ఇదేంటంటే అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్ ఇంప్లాంట్స్లలో మనం కేవలం 72 గంటల్లోనే మనం we can actually give a fixed teeth to the patient. So that అది ఎంత అడ్వాంటేజ్ అంటే వాళ్ళకు విత్ ఇన్ 3 డేస్లో not only మనకు తినడానికినే కాకుండా ఈవెన్ చూడ్డానికి కూడా, అంటే సోషల్ వైజ్గా తీసుకుంటే కూడా it gives a very good acceptance, right? And ఏవైతే మనం ఇంప్లాంట్స్ చేస్తున్నామో ఇవన్నీ కూడా on par with the foreign brands ఏవైతే ఉంటాయో మనకి ఇంపోర్టెడ్ ఇంప్లాంట్స్, వాటికి ఈక్వలెంట్గానే ఇక్కడ అన్ని ఐఎస్ఓ సర్టిఫైడ్, సెడెస్కో సర్టిఫికేషన్తో ఉండే ఇంప్లాంట్స్ మనం వాడుతున్నాం, రైట్? సో ఈ అవకాశం యాక్చువల్గా నాకు ఇచ్చిన బాలా డెంటల్ క్లినిక్ యాజమాన్యానికి, డాక్టర్ సంతోష్ గారికి నా కృతజ్ఞతలు తెలియజేస్తాను.
I'm Dr. Jasmine Singh from Jammu. I have been following Bala Dental Clinic for past 2 years. They are putting very good implants and all. So I am following their cases. Through social media, I came to know there is an implant course going on in Bala Dental Clinic. So I booked my tickets and I came here for learning the course. And the 2 days are very good. We learned a lot of implants. Thank you.
Doctor Rammohan. ఈ బాలా డెంటల్ క్లినిక్ వాళ్ళు మనకు ఈ నంద్యాల డాక్టర్స్కి ఇంకా మిగతా వాళ్ళకి కానీ ఇలాంటి ఫెసిలిటీస్ డాక్టర్ సుమంత్ కృష్ణజే ఇవి చేపించారు. బేసల్ ఇంప్లాంట్ అనేది చాలా యూస్ఫుల్, ప్లస్ తొందరగా పేషెంట్కి ఏ ఇబ్బంది లేకుండా తొందరగా అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. తొందరగా ఫుల్ మౌత్ చేసుకోవడానికి రిహాబిలిటేషన్ అంటారు. సో ఇవి ఈ డాక్టర్స్ ఇక్కడ నంద్యాల వాళ్ళు కానీ లేదంటే చుట్టూ ఇక్కడ వాళ్ళు కానీ వినియోగించుకొని ప్రజలు కూడా ఇలాంటివి కొంచెం ఇంకా మోటివేట్ చేసుకొని చేసుకోగలిగితే చాలా బాగుంటుంది. Thank you.
I'm Dr. Pavitra. I'm coming from Bangalore, Karnataka. I'm following Dr. Bala's dental clinic from past 2 years, and I came to know that there is a rehabilitation course with implants happening here. So I came here to learn the program. It's very helpful for patients, edentulous patients, where full mouth rehabilitation can be done and it will be comfortable and very helpful. So I request patients to undergo these treatments and get the treatment done.
నేను డాక్టర్ అనుష, బాల డెంటల్ క్లినిక్ నుంచి మాట్లాడుతున్నాను. మేము గత 2 సంవత్సరాలుగా బేసిల్ ఇంప్లాంట్ కోర్స్ కోసం నేర్చుకొని వచ్చి 2 సంవత్సరాలుగా ఇక్కడే మేము కేసెస్ చేస్తూ ఉన్నాము. అన్ని కూడా బాగా సక్సెస్ అయ్యాయి. ఫుల్ మౌత్ రీహాబిలిటేషన్ అనేది చేస్తున్నాము. ఈ సాటర్డే సండే రోజు హైదరాబాద్ నుంచి డాక్టర్ సుమన్ సార్ అని వచ్చి కోర్స్ కండక్ట్ చేస్తున్నారు. కోర్స్ చాలా బాగా జరిగింది. ఇది అందరూ సద్వినియోగం చేసుకున్నందుకు చాలా ధన్యవాదాలు. Thank you.